పెద్దిరెడ్డి ప్రజల్లోకి వెళ్లడానికి గన్మెన్లు అడగడం హాస్యాస్పదం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్. ప్రజల్లోకి వెళ్ళడానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గన్మెన్లు అడగడం హాస్యాస్పదంగా ఉందని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఎంత అరాచకాలు చేసి ఉంటే నేడు గన్మెన్లు లేకుండా ప్రజల్లోకి వెళ్ళడానికి పెద్దిరెడ్డి భయపడుతున్నాడని ప్రజలు ఇది గుర్తించాలని అన్నారు. తాను ఎప్పుడూ వైకాపా ప్రభుత్వంలో గన్మెన్లు అడగలేదని ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. తనపై తప్పుడు కేసులు పెట్టినా ఏ రోజు భయపడలేదని పీలేరు పర్యటనలో శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెలిపారు.
రోజులు పడి కేసులు పెట్టించుకొని ఆయన లోకేష్ పాదయాత్ర కానీ చంద్రబాబు ప్రోగ్రామ్స్ కానీ జిల్లాలో ఎవ్వరూ చేయని విధంగా మనం చేయటం జరిగింది. అది నా వల్ల ఒకరి వల్ల కాలేదు, మీరంతా కూడా కష్టపడినారు. ఆ రోజు ఐదేళ్లు మనం ఎన్ని కేసులు, నా పైన కూడా కేసులు పెట్టించుకున్నారు. నా భార్య ప్రతి ఇల్లు తిరిగి మీకు ధైర్యం చెప్పి ఈరోజు చేయటం జరిగింది. ఈరోజు ఎవరైతే కేసులు పెట్టినారో ఇదే మిథున్ రెడ్డి, ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరుకు పోలేని పరిస్థితి. నేను ఎప్పుడు ఐదు ఏళ్ళలో నా గన్మెన్ కావాలని అడగలా, నేను మొగతనంగా బతికినా, నేను కోర్టుకు పోలా, నేను గన్మెన్లు కావాలని. ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు గన్మెన్లు కావాలని చెప్పి కోర్టుకు వేశారు. ఐదు మంది గన్మెన్లు కావాలంటారు వీళ్ళకి ఒకరొకరికి కో కోర్టుకు వేశారు. ఇప్పుడు నేను ఎప్పుడు గన్మెన్ కావాలని కోర్టుకు వేయలా, నేను నాకు అక్కడే లేదు గన్మెన్లు, ప్రజలే ఉన్నారు, నా వెనకంటే నేను ఎక్కడికి పోయినా ప్రజలు వస్తారనే ఉద్దేశంతో నేను ఎప్పుడు గన్మెన్లు కోరుకోవాలా. ఈరోజు సోషల్ మీడియాలో చూస్తే సిగ్గుచేటు, ఎందుకంటే ఎంత తప్పుడు పనులు చేసింటే మీకు గన్మెన్లు కావాలని కోర్టుకు వేసుకుంటారు చెప్పండి మీరు.
Disconnected.
ప్రజలు ప్రజల దగ్గరికి పోయేదానికి గన్మెన్లు కావాలా? నాకు ఎంతమంది గన్మెన్లు ఉన్నారు ఐదేళ్ళు? నేను ఎవరు తీసుకోవాలా? కోర్టుకు ఏమంటే నేను ఏనని చెప్పిన అవమానము. వైసీపీ ప్రభుత్వంలో గన్మెన్ నేను అడగను కాబట్టి నేను కోర్టు కూడా పోనని చెప్పిన. ఆ రోజు ఐదేళ్ళు కూడా నేను ఎవరిని గన్మెన్ పెట్టుకోవడం. నేను ఈ రోజు ఐదు మంది ఐదు మంది కావాలంటారు వీళ్ళకు బయట వచ్చేదానికి. ఎంత ధైర్యమైన వాళ్ళో చూడు. ధైర్యం లేనప్పుడు తప్పుడు పనులు చేయకూడదు. గమ్మునుడు అంటే పోయిండు. అప్పుడు అది జరుగుతూ ఉందని చెప్పి పోలీసులు అడ్డం పెట్టుకొని పనికిరాని పనులన్నీ చేసేది, అరాచకాలన్నీ చేసేది, తప్పుడు కేసులు పెట్టి. ఇప్పుడు పోలీసులు లేరు.